ఖమ్మం జిల్లా ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో మైనర్ విద్యార్థినిపై లైంగిక వేధింపులకు పాల్పడిన లెక్చర్పై POCSO కేసు నమోదు చేసి ఉద్యోగం నుండి బర్తరఫ్ చేయాలని వామపక్ష విద్యార్థి, యువజన, మహిళా సంఘాలు డిమాండ్ చేశాయి. శుక్రవారం కళాశాల ముందు ధర్నా నిర్వహించి జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. విద్యార్థినులను వేధించే వారిని ఉపేక్షించబోమని, తక్షణమే న్యాయపరమైన చర్యలు తీసుకోవాలని నేతలు హెచ్చరించారు. అలాగే బాలికల కళాశాలల్లో మహిళా సిబ్బందినే నియమించాలని కోరారు. లెక్చర్ను అరెస్టు చేయకుంటే భారీ ఉద్యమం చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో AISF జాతీయ కార్యవర్గ సభ్యులు ఇటికల రామకృష్ణ, SFI జిల్లా కార్యదర్శి ప్రవీణ్, DYFI జిల్లా సహాయ కార్యదర్శి చింతల రమేష్, AIDWA జిల్లా అధ్యక్షురాలు మెరుగు రమణ, NFIW జిల్లా అధ్యక్షురాలు పోటు కళావతి, జార్జి రెడ్డి, PDSU జిల్లా అధ్యక్షులు మంద సురేష్, PDSU జిల్లా కార్యదర్శి మస్తాన్, PDSU జిల్లా అధ్యక్షులు లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
ఖమ్మం నగర కేంద్రంలోని ఉమెన్స్ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థిని పాఠాలు చెప్తున్నటువంటి లెక్చరర్ ఎవరైతే ఉన్నాడో, చెడు మార్గంలో విద్యార్థులు నడిస్తే విద్యాబుద్ధులు నేర్పి వాళ్ళని సరైన మార్గంలో నడపాల్సినటువంటి లెక్చరరే ఇవాళ విద్యార్థులకు ఏదో ఒక రూపంలో చిల్లర చిల్లర మెసేజ్లు పెడుతూ వాళ్ళని లైంగికంగా వేధింపులకు గురి చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు కంప్లైంట్ వచ్చి 4 రోజులు గడుస్తూ ఉన్నా కానీ ఇవాళ డిఐఓ కానివ్వండి, పోలీసులు కానివ్వండి, ఎవరు కూడా ఆ లెక్చరర్ ఎవరైతే ఉన్నారో ఆయన పైన ఎటువంటి చర్యలు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలని అంటే ఆ లెక్చరర్ ఎవరైతే ఉన్నారో అతని పైన POCSO కేసును పెట్టాలి, అతని పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని ఆయన తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము SFIగా వామపక్ష విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మన ప్రభుత్వ ఉమెన్స్ కాలేజీ దగ్గర ఆందోళన కార్యక్రమాన్ని అన్ని వామపక్ష మహిళా సంఘ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. 4 రోజుల క్రితం ఈ కాలేజీలో ఒక అమ్మాయిని లెక్చరర్ వేధించి ఆ అమ్మాయిని వేధింపులకు గురి చేసి చికాకు చేస్తున్న క్రమంలో దీని మీద పెద్ద ఎత్తున మీడియాలో పేపర్లు రావడంతో దీని మహిళా సంఘం మేము అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ జరిగిన విధానం చూస్తే ఈ రోజు ఒక లెక్చరర్గా ఉండి, అంటే పిల్లలకి చదువు నేర్పాల్సిన ఒక లెక్చరరు ఈ రోజు కామాంధుడిగా, మృగాలుగా ఈ రోజు ఈ హాస్టల్లోనే ఒక మృగంగా ఉండి మహిళల పైన వేధింపులకు గురి అవుతున్న చర్యలపై ఈ రోజు మహిళా సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు మధ్య తరగతి పేద కుటుంబాలు లాంటి వాళ్ళు ఈ రోజు గవర్నమెంట్ కాలేజీలకి పంపుతుంటే ఈ కాలేజీలో కూడా రక్షణ లేని పరిస్థితులు, అంటే ఇక ఆడవాళ్ళకి ఎక్కడ రక్షణ ఉంటుందని చెప్పేసి ఈ రోజు మహిళా సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు బయటికి పోతే పనిచేసే క్రమంలో ఆడవాళ్ళపై హత్యలు, అత్యాచారాలు జరుగుతుంటే మహిళల హక్కులు కావాలి, మహిళల రక్షణ కల్పించాలని చెప్పేసి ఈ రోజు ప్రభుత్వాలు మేము కోరుతుంటే, ఈ రోజు చదువుకున్న పిల్లగాళ్ళు చదువుకుందామని చెప్పేసి గుడులు లాంటి దేవాలయాలే స్కూళ్ళుగా భావించి ఇక్కడ విద్యార్థులే లెక్చరర్సే గురువుగా పూజించే ఈ కాలేజీలలో ఇలాంటి మృగాలు ఉంటే ఇక్కడ అమ్మాయిలకి ఎక్కడ రక్షణ ఉంటుంది అని చెప్పేసి ఈ రోజు మహిళా సంఘం డిమాండ్ చేస్తున్నాం. దీనిపై పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్న లెక్చరర్ని POCSO చట్టం పెట్టి అట్లాగే అతన్ని డిస్మిస్ చేయాలని చెప్పేసి, మళ్ళీ ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఇక్కడ కాలేజీ యాజమాన్యం కూడా గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి దీని మీద పెద్ద ఎత్తున అన్ని సంఘాలను కలుపుకొని ఉద్యమాలు చేయడానికి AIDWA ముందుంటుందని చెప్పి తెలియజేస్తే అవకాశం కల్పించిన.